సార్ బినిగేరి గ్రామము, రెండు ఎకరాలు మిర్చి పెట్టినాము, అది ఏం గిట్టుబాటు లేదు. ఇప్పుడు ఆ రెండు లక్షలు పెట్టుబడి అయి ఉంటుంది. దినం నాలుగు వందలు సార్ ఒక్క మనిషికి. ఈడొస్తే నూట యాభై నూట అరవై ప్యాకెట్ అడుగుతున్నారు ఈ మార్కెట్లోన. మరి అక్కడ వాళ్ళు ఎంత కమ్ముకుంటారో మాకంటే తెలియదు. మాకు పోయేది నూట యాభై నూట అరవై అట్లా నడుస్తుండదు. మరి ఇంక మా పరిస్థితి ఇట్లుండదు. ఇప్పుడు మరీ వర్షం ఎక్కువ కాసి ఉన్నిని కూడా కుళ్ళిపోతుండవి. మాకు అంత నెత్తి మీదకేసారు సార్. మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు.
యా ప్రభుత్వం వచ్చినా కానీ
యా ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని ఆదుకునే గవర్నమెంటే లేదు.
నాదుడే
ఇంకోటి సార్, సోలేకాయలు కూడా రెండు ఎకరాలు వేసింటే రెండు ఎకరాలు వేసింటే కూడా ఇప్పుడు ఈ పత్తులు అవి ఇవి శాలవాయ కేజీలకి నాలుగు వందలు కూలి అంటే కూడా ఒక్క మనిషి దొరకలేదు. అవి ఒకరిద్దరు చేసుకునేవి కాదు. నలభై ఐదు ప్యాకెట్లు అయిన చేను ఇడిసే పెట్టాము. ఇంక దాన్ని గడ్డి పడి తెంచుకునే చేత కాక కూలీళ్ళు ఎవరు దొరక ఇంకొకనే నెత్తి మీదకి వచ్చినట్లే సార్. వాళ్ళు మరి
పెట్టుబడి పెట్టి పంట పండి
పెట్టుబడి పెట్టి పంట పండించి మాకు మా పరిస్థితే బాగలేదు. అదంతే.
పదహైదు రూపాయలు కేజీ అని పత్తికి పోతున్నారు అందరూ. కూలీలు కూడా దొరకడం లేదు.
రెండు ఎకరాల పెట్టుబడిలో మీకు ఎంత లాభం వచ్చింది, ఎంత నుక్సానం వచ్చింది?
లాభం అంటే ఇంకా ఇంతవరకు ఏం చూసలేము చూడు సార్. దందానికే కానీ ఇంకా లోతుకే పోతుండదు.
ఇంకా చేస్తూనే ఉంటాము.
ఏంటి ఇడిచిపెట్టలేక అట్లే తెంచుతున్నాము.
బినిగేరి గ్రామం అది. మిర్చి రెండు ఎకరాలు వేసినాము. పచ్చిమిర్చి మార్కెట్కి తీసుకొచ్చినాము. నిన్న రెండు వందల రూపాయలు ప్యాకెట్ పోయింది. కూలోళ్ళకి నాలుగు వందలు ఐదు వందలు పడుతుంది. వాళ్ళది పోయి ఐదు వందలు ఆరు వందలు ప్యాకెట్ అమ్ముతున్నారు. మాకు నష్టమే కానీ లాభం అయితే ఇప్పటి వరకు చూడలేదు. రెండు ఎకరాలకు గాను ఎకరాకి లక్ష రూపాయల దాకా ఖర్చు వచ్చింది. స్ప్రే మందులు, నూనె మందులు, ఎరువులు అన్నీ కలిపి ఇంకా పెడుతూనే ఉన్నాం. దానికి మాకు అయితే ఆదాయం కనిపించట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాన అనక ఎండ అనక కష్టపడుతున్నాం. వాన ఇప్పుడు వర్షంలో కూడా తెంపుకొచ్చినాము.
ఇక్కడ మాతో పది రూపాయలకి కిలో కొంటున్నారు. బయట వచ్చేసి మార్కెట్లో మనం కొనేదానికి వెళ్తే అక్కడ నలభై రూపాయలు, నలభై ఐదు, యాభై రూపాయలు అమ్ముతున్నారు.
ముప్పై రూపాయలు నలభై రూపాయలు అమ్ముతున్నారు.
తిరిగి మనం మిర్చి మనం కొనడానికి వెళ్తేనే యాభై అమ్ముతున్నారు.
ఏమంటే ఒకసారి తుఫాన్ అంటారు, ఒకసారి అక్కడ సీజన్ లేదంటారు, డిమాండ్ లేదంటారు, సరుకు ఎక్కువ వచ్చిందంటారు. ఏమొచ్చినా మా మీదకే వేస్తున్నారు. ఇంకా టమోటా పండించినాము, టమోటా కూడా అట్లే ఉంది. రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది.
మరి గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అంతే చేసే, ఈ గవర్నమెంట్ చూస్తే ఈ గవర్నమెంట్ కూడా అంతే చేసే.
బయట కొంటే టమోటాలు యాభై కిలో అంటారు.
ఏ ఏ ప్రభుత్వం వచ్చి మరి మమ్మల్ని మారుస్తుందో మాకే అర్థం కావట్లేదు. మరి మీరే ప్రెస్ వాళ్ళు కానీ, ఎవరైనా నాయకులు కానీ, ప్రభుత్వం కానీ ఎవరైనా దీని గురించి చర్య తీసుకొని మాకు మంచి జరిగేలా చూడాలని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు మీకు న్యాయం జరగలేదంటే ఇక్కడ దళా దళారీలు ఏమన్నా చేస్తున్నారా, లేకుంటే అది పైన నుంచి రేట్ లేదా ఎట్లా మీకు?
అవునండి, ఇప్పుడు ప్రతి ఒక్కదానికి జిఎస్టీ అంటే వాళ్ళకి రేటు వీళ్ళకి ఒక రేటు అని వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు పెట్టుకున్నారు. మాకైతే ఈ రేటు పోవాలని ఏమైనా పెట్టినారా? మార్కెట్లో అమ్ము కొనేకపోతే మాత్రం వాళ్ళు నలభై రూపాయలు కేజీ అని ఫిక్స్ పెట్టినారు. మాకు వంద రూపాయలు పోతుంది, రెండు వందలు పోతుంది, యాభై రూపాయలు కూడా ప్యాకెట్ పోతుంది. ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే మీ ప్యాకెట్లో ఎన్ని కేజీలు ఉంటాయి?
పన్నెండు కేజీల వరకు వస్తుంది ఒక ప్యాకెట్. యాభై రూపాయలు నూరు రూపాయలు పోతే ప్యాకెట్ మాకు ఎంత నష్టం వస్తుంది? ఐదు రూపాయలు పది రూపాయలు కేజీ పడుతుంది మాకు. వాళ్ళు పోయి ముప్పై నలభై రూపాయలు కేజీ అమ్ముతారు వాళ్ళు.
ఈ పని తప్పితే మాకు ఏరే విషయం తెలియదు సార్. పొద్దున్న లేయడము, ఎద్దులు పట్టుకోవడము, చేనుకు పోవడము, గెలిం పని చేయడము, ఇతర పనే తెలియదు మాకు. ఇంకా అది ఇడిస్తే మాకు బతకలేదు. మా పరిస్థితి ఇప్పుడు ఈ మార్కెట్లోకి తెస్తే నూరు నూట యాభై రెండు వందలకి అట్లే అయ్యేది. మాకేమన్నా ఒక ఐదు వందలు నాలుగు వందల యాభై అన్న పోతే ఇంత గిడుతుంది సార్. లేకుంటే ఇంకా దానికి కూలీలకే సరిపోతుంది. కూలీలకు కూడా తక్కువ వచ్చే కూడా రెండు కోతలకి చేతంటే వేసే పెట్టినట్లుండదు.
ఇప్పుడు మార్కెట్లో నలభై రూపాయల నుంచి ముప్పై రూపాయల దాకా అమ్ముతున్నారు. ఇప్పుడు మీ దగ్గర ఎంత పది రూపాయలు కొంటున్నారు. అంటే వీళ్ళు దళాలు దోచుకుంటున్నారా, ఎవరు దోచుకుంటున్నారు దీనికి?
అది చూడు సార్, మరి ఈడ డలార్లకే మేము వచ్చి మార్కెట్లో పెడుతున్నాము. వాళ్ళు ఇష్టం వచ్చిన కాటికి తీసుకొని పోతున్నారు. ఇంకా అక్కడ ఎట్లా నడుస్తుందో పే మార్కెట్లో మాకేం తెలియదు. మాకు ఇంకా అక్కడ ముందరికి ఏది ఉండేది కూడా తెలియదు. మనం పొద్దున్నే చేనులో పడి కాసి తెచ్చి కాసి ఇక్కడ వచ్చి కాసి తెచ్చుకొచ్చుకొని ఇక్కడ మార్కెట్లో అమ్ముకునేవాళ్ళు. అది నడుస్తుందో నడదో.
మీ పేరండి?
నా పేరు గుండ్రాలు చిన్నంజనే సార్, బినిగేరి.
ఎవరు? ఎన్ని ఎకరాల్లో పండించినారు
రెండు ఎకరాలు పెట్టినాం సార్ మిరప.
మిరప? ఇంకా పంట ఏమైనా పెట్టినారా?
ఒక సోలేకాయ రెండు ఎకరాలు పెట్టింది సార్.
నష్టం ఎంత వచ్చింది, లాభం ఎంత వచ్చింది?
ఇంకా నష్టమే చూడు సార్, చెప్తే కదా వీళ్ళ దగ్గరే కూలీలు దొరక ఇంకా చేతికి రాకుండా ఇడిచిపెట్టి ఇడిచాము ఆ సోలేకాయ అయితే.
ఎకరా వేసినా సార్, ఎకరా ఎకరా టమాటా పెట్టినాను. వర్షాలు ఎక్కువ కాసి లద్దకాయ పడిపోయి కాసి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు సార్. అన్ని వర్షాలు ఎక్కువ కాసి అన్ని మందులు కొనుక్కునే పోతే పిరుగు మందులు కొట్టి కొట్టి పెట్టుబడి కూడా లేదు సార్ ఈ సంవత్సరం. మాకేదో ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇస్తే చాలు సార్, మాకేం ఎక్కువ ఆశ లేదు రైతులకి.
ఒక ఎకరాకు వచ్చేసరి యాభై వేలు పెట్టుబడి పెట్టినాం సార్. ఇప్పటికి ఇంకా యాభై వేలు పెట్టుబడి పెట్టినాము. దాంట్లో మేము ఏం తిన్నామనేది లేదు. కొనేస్తాలు కొంచెం తెంపుకుని వచ్చి మార్కెట్లో పోసిపోతున్నాము. చేనులో ఉంటే పొలం గొబ్బులేస్తుంది. నెక్స్ట్ ఇంకా ముందుకన్నా ఒక వారం రోజుల కన్నా రేట్ అవుతుందేమో అనేసి అవకాశం మీద అట్లే దిక్కులు పడుతున్నాం సార్.
మందు చూసావా, ఒక లీటర్ కొనేవైతే మూడు మూడున్నర నాలుగు వేల దగ్గర లీటర్ మందు టమాటో సార్ కొట్టడానికి. అది గిట్టుబాటు ధర లేక సార్, అవి తెంపి పక్కాలు పోయలేక పరిస్థితి లేవు సార్ మా అసలు. ఈ వర్షాలు చూసావా, వర్షాల వలన కొంచెం చెడిపోతున్నాము. ఆ పండిందని నమ్ముకుందామంటే గిట్టుబాటు ధర లేదు సార్ అసలు. అది సార్ సమస్య. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా సార్, ఆస్పరి మండలం బినిగర్ గ్రామం సార్. నా పేరు సత్యనారాయణ సార్.
నా పేరు చిన్నంజనేయ సార్. రెండు ఎకరాలు మిర్చి పెట్టినాము. అది ఏమీ గిట్టుబాటు అయ్యలేదు.